Lakkoju Kumari Vlogs అండి. అయితే ఈరోజు నేను ఆషాఢ మాసం గురించి, అమ్మవార్ల గురించి నేను చెప్తాను. అదేంటంటే ఆషాఢ మాసం వచ్చిందంటే ఆడపడుచులందరికీ సందడే సందడండి. ఎందుకనుకుంటున్నారా? గోరింటాకు సందడి. ప్రతి ఇంట ఆడపడుచులంటే మన ఆడపిల్లలకి, పిల్లలకేంటి పెద్దలకేంటి, గోరింటాకు అంటే ప్రీతికరం బాగా. గోరింటాకు ప్రతి ఇంట కూడా రుబ్బేసుకొని చక్కగా పెట్టుకొని మంచి హడావిడిగా ఉంటాము. అయితే గోరింటాకు పెట్టుకుంటాం కదండి చక్కగా. ఇగోండి చూసారా, గోరింటాకు ప్రతి ఇంట కూడా చక్కగా పెట్టుకుంటాము. ఓకే, అయిపోయింది కదా, గోరింటాకు గురించి చెప్పాను. అయితే మా ఊరు భవానమ్మ గురించి చెప్తానండి నేను. మా ఊరు భవానమ్మ తల్లి ఎంతో స్వచ్ఛమైన ఆవిడండి, తెలుసండి. ముక్కోటి దేవతలు కూడా ఇప్పుడు కలుస్తారు, ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారనమాట. అందుకనే చాలామంది ఇప్పుడు ఏంటంటే ఆవిడికి చీర చారులు మొత్తం అన్నీ చక్కగా సమర్పించుకుంటున్నారు. ఈ ఆషాఢ మాసంలో చారు తీసుకెళ్తాం అన్నమాట. చారు తీసుకెళ్ళటం అంటే అది పసుపు, కుంకుమ, చీరి, చారులు మొత్తం అన్నీ ఉంటాయి కదండి. బిందుడు చలిమిడి, బిందుడు కాజా, బిందుడు లడ్డు, బిందుడు జాంగ్రీలు, బిందుడు పానకం, అరటి పళ్ళు, ఫ్రూట్స్ అంటే యాపిల్కాయలు, దానిమ్మకాయలు, ఇవన్నీ మొత్తం అన్ని ఫ్రూట్స్ మొత్తం అన్నీ ఏ అయితే ఉన్నాయో అవి మొత్తం అన్నీ అందరూ సమర్పించుకుంటారు. ఎందుకంటే ఈసారి పెడతానికి కూడా అందరి చెయ్యి వేసుకోవాలనుకున్నా కానీ మీకు తోసినంత 200 ఇవ్వండి, 300 ఇవ్వండి, 400 ఇవ్వండి, 500 ఇవ్వండి, 1000 రూపాయలు ఇవ్వండి. అయితే మీ తృప్తి కదా, అయ్యో నేను కూడా ఆ తల్లికి సమర్పించుకున్నాను కదా అన్న తృప్తి మీకు కూడా ఉంటుంది. కాబట్టి అందరూ వేసుకోవచ్చండి, ఇందులో తప్పేమీ లేదు. మీరు కూడా చక్కగా వేసుకోవచ్చు, ఆ అమ్మకి చక్కగా సమర్పించుకోవచ్చు. మీరు కలుస్తున్నట్టు ఉంటుంది కదా ఆ సారి, మీకు ఎవరికైనా తోసినా చక్కగా పట్టుకెళ్ళండి ఆ తల్లికి. మీరు కూడా మీకు ఏం విధి కావాలన్నా ఏం చేసుకునైనా పట్టుకెళ్ళండి, తప్పులేదు. పులిహోరని అయ్యని మీకు ఏం తోస్తే అయ్యి పట్టుకెళ్ళొచ్చు ఆ మహాతల్లికి. అయితే మా భవానమ్మ తల్లి అండి ఎంత స్వచ్ఛమైన అనుకుంటున్నారు అసలు. ఆవిడ కోతలో టైంలో వర్షం చుక్క రానిదండి, తెలుసండి. వర్షం చుక్క అనేది రానిదు, పంట చేలలో ఉంటుందండి అమ్మవారు. అయితే ఊళ్ళోకి వస్తుంది తల్లి. ఊళ్ళోకి వచ్చినా గాలిదుమ్ము ఒకవేళ వర్షాలు వచ్చినా కానీ ఆవిడ ఇంత ఆకు కూడా, ఆవిడ జాతరకు తీసుకొచ్చినప్పుడు గుడిసేస్తారు కదండి, ఇంత ఆకు కూడా లేగదు తెలుసండి. ప్రతి ఎక్కడొక చోట ఏదైనా ఇదవుతాయి కానీ ఆవిడ గుడిసె మట్టుకి ఇంత ఆకు కూడా చెక్కు చెదరకుండా చక్కగా ఉంటాయి. అలాగా ఆ మహాతల్లి అంత స్వచ్ఛమైన ఆవిడ. ఏమండి, చీరీ చారి ఎవరికి తోసినంత వాళ్ళు చక్కగా పట్టుకెళ్ళి ఎంతో ఎడ్ల బండి మీదండి, ఎడ్ల బండి మీద మళ్ళీ బ్యాండ్ మేళంతో ఎంతో వైభవంగా ఎంతో మంది ముత్తైదులండి అందరం కలిసి చక్కగా వెళ్ళాము. ఎంతో ఆనందంగా ఎంతో సంబరంగా ఉన్నది. చాలా ఇదండి. భవానమ్మ తల్లికి చక్కగా తీసుకెళ్ళాము. మా ఊరు భవానమ్మ అంత స్వచ్ఛమైన తల్లి అండి, తెలుసండి. మా ఊరు భవానమ్మే కాదండి, ఏ ఊర్లో కూడా ప్రతి ఊర్లో కూడా అందరూ ఇలాగే పెట్టుకుంటున్నారు. చీరి చారి అన్నీ సమర్పించుకుంటున్నారు ఆ తల్లికి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తున్నాయి. పిల్లలు లేని వాళ్ళకేంటి, వాళ్ళ మనసుల్లో బాధలు ఉంటే ఏమైనా కోరికలున్నా అవన్నీ నెరవేర్చే తల్లి తెలుసండి మనకి. అందువలన చక్కగా చీరి చారి ఎంత బాగా పట్టుకెళ్ళారో అవన్నీ కూడా మీకు చక్కగా అన్నీ చూపించాను, చూడండి. నా వీడియోలో మొత్తం అన్నీ మీరు చూడండి. ఎంత వైభవంగా తీసుకెళ్ళామో, ఎంత వైభవంగా శారీ చీర అవన్నీ పెట్టామో చూసుకోండి మీరు కూడా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, భవానీ మాత జై.